జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 22వ శ్లోకము. పురుషః సపరః పార్థ భక్త్యా లభ్యస్తు అనన్యయా యస్యాంతస్థాని భూతాని येన సర్వం ఇదం తతం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఇప్పుడు నన్ను ఆశ్రయించి నన్నే కోరుకునేటటువంటి వారు పొందే ఫలాన్ని గురించి చెబుతూ ఉన్నాను, విను. అంటే నేను ఎంతటి వాడినో, నా వైభవము ఎట్లాంటిదో, నేను ఏ రకంగా పొందబడతానో చెబుతూ ఉన్నాను, విను. అర్జున, నేను పరమపురుషుడిని. ఈ సమస్త ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉన్నా నేను. ఈ సమస్తమైనటువంటి భూతములన్నీ కూడా నాలోనే ఉంటాయి. అంతటి గొప్ప, అంతటా వ్యాపించి ఉన్న, అన్నింటినీ నాలో పెట్టుకొని ఉన్నటువంటి పరమపురుషుడిని నేను, పరమాత్మను నేను. నన్ను కేవలము మరొక్క రకమైనటువంటి ఆలోచన లేకుండా మనస్సులో ఉండేటటువంటి మొత్తము భక్తినంతటినీ నా మీద మాత్రమే, నాయందు మాత్రమే కలిగి ఉంటే తప్ప నన్ను పొందలేరు. అంటే నన్ను కేవలము అనన్యమైనటువంటి భక్తి చేత మాత్రమే పొందగలరు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తనను ఆశ్రయించి తననే కోరుకునేటటువంటి వారు పొందే ఫల వైభవాన్ని తెలియచేస్తూ, ఆ ఫలాన్ని పొందాలంటే అనన్యమైనటువంటి భక్తి మాత్రమే సాధనం అని స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ కృష్ణ నాకు నువ్వే కావాలి అని కోరుకుంటూ మరొక్క రకముగా అన్ని విధములుగా మనలో ఉండేటటువంటి భక్తిని ప్రసరింపచేయకుండా మనలో ఉండే భక్తినంతటినీ శ్రీకృష్ణ భగవానుడియందు శ్రీమన్నారాయణుడియందు మాత్రమే కలిగి ఉంటూ ఆ కృష్ణ భగవానుడు, ఆ శ్రీమన్నారాయణుడు అనే ఫలాన్ని పొందాలనే తీవ్రమైన కోరికను పెంచుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. పురుషస్స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతాని ఏన సర్వం ఇదం తతం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధము 70వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కంసుడు పంపించినటువంటి పూతన అనే రాక్షసి బహుసుందరమైన స్త్రీ రూపముతో గోకులములో ప్రవేశించింది. కొప్పులో మల్లెపూల దండను ధరించి అద్భుతమైన ఇతర అవయవ సౌందర్యముతో అందరినీ ఆకర్షిస్తుంది ఆ పూతన. కాంచన కుండల కాంతులు గండయుగంబునన్ క్రేల్లురుకన్ జడపై మించిన మల్లెల మేలిమి తావులు మెచ్చి. బంగారు చెవి కుండలాల యొక్క కాంతులు తలతలలు చెక్కిళ్ళ మీద చిందులాడుతూ ఉన్నాయి. మంచి నల్లని జుట్టుతో మెరిసే జడలో మంచి మల్లెపూల సువాసనలు వెదజల్లుతూ ఉన్నాయి. మల్లెపూలు ధరించి ఉంది ఆ స్త్రీ. ఆ సువాసనలు అంతటా వెదజల్లబడుతున్నాయి. అట్లాంటి అందమైన రూపముతో మనోహరంతీం వనితాం వ్రజౌకసాం, వ్రజములోని వ్రేపల్లెలోని వారందరినీ ఆకర్షిస్తూ, ముఖ్యంగా పురుషుల యొక్క చిత్తమును ఆకర్షిస్తూ ఆ పూతన గోకులములో ప్రవేశించింది. అందరూ చూసి ఈ రకంగా అనుకుంటూ ఉన్నారు. అంభోజకరేణ రూపిణీం గోప్యః శ్రియం ద్రష్టుం ఇవ ఆగతాం పతిం. హస్తములో పద్మమును ధరించినటువంటి సాక్షాత్తు లక్ష్మీదేవి తన భర్త అయిన శ్రీహరి ఈ శ్రీకృష్ణుడిని చూడటము కోసం వస్తుందా అని వ్రేపల్లెలోని వారందరూ ఆ పూతనను చూచి అనుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము 22వ శ్లోకము. పురుషః స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతాని येన సర్వమిదం తతం. పురుషః స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా. యస్యాంతస్థాని భూతాని येన సర్వమిదం తతం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.